Hi friends.
Hi friends.
నిన్న మా పాప తీసుకున్న మొత్తం ఐటమ్స్ అన్ని చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా 4 కట్ బ్యాంగిల్స్. నెక్స్ట్ వచ్చేసి మామూలు ఫెవిక్విక్ గమ్ము, ఇంకో గమ్ము వచ్చేసి ఇలా స్టోన్స్ అంటించడానికి గమ్ అట, B7000 అని చెప్పేసి. నేను ఆల్రెడీ బ్యాంగిల్ ఒకటి చేసిందండి వెంటనే ఐటమ్స్ కొన్న తర్వాత. ఇది పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో చేసింది. అంటే మాకు అన్ని సింగిల్ బ్యాంగిల్స్ చేయించుకుంటున్నాము, సెట్లు అవసరం లేదని. నెక్స్ట్ ఇంకో బ్యాంగిల్ వచ్చి వైట్ స్టోన్స్తో చేస్తుంది. ఈ స్టిక్ కూడా నేను ఫ్యాన్సీ స్టోర్లోనే తీసుకుందండి. ఈజీగా కూడా స్టిక్ అయిపోతున్నాయి స్టోన్స్ అనేవి. నెక్స్ట్ ఈ థ్రెడ్స్ ఆల్రెడీ పాతవే చెప్పాను కదండి, మీషోలో తీసుకున్నవి. వాటి మీద అంటించడానికి ఇలా లోటస్ టైప్ కింద చేసుకుని రెడీగా పెట్టుకుంది. ఇవన్నీ కూడా స్టోన్స్ ఎన్ని రకాలు కొనుక్కుంది ఏంటి అని ఒకే కలిసిపోకుండా ఇలా పేపర్ మీద అయితే రాసుకుందండి, ఏ కొనుక్కున్నాను, ఏ షేపు ఏంటి అనేది. ఇదంతా మొత్తం మాకు బిల్ వచ్చేసి 545 రూపీస్ అయిందండి. అంటే ఈ థ్రెడ్స్ కాకుండా మిగతా అన్నిటికీ కాస్ట్ వచ్చేసి 545 అయింది. ఇవి కూడా ఒక రకం బ్యాంగిల్స్ అయితే ఆల్రెడీ మేకింగ్ చేసేసింది. నచ్చితే లైక్ చేయండి.